V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
దేవాలయము గత నాలుగు సంవత్సరాలుగా దినదినాభివృద్ధి చెందుతూ అనేక భక్తులకు కొంగు బంగారమై దుబ్బాకలో విరా విరాసిల్లినాడు. అందరూ తమ కోరిన కోరికలు కోరుకున్న వెంటనే తీర్చుతూ అందరికీ భక్తులకు దీవెనలు ఇస్తూ ఇక్కడ ఎంతో మంది భక్తులకు ఆరాధ్య దైవంగా వెలుగొందుతున్నాడు. అట్టి ఇట్టి దేవాలయానికి మన తొలి ఏకాదశి సందర్భంగా మేము ఇక్కడ అభిషేక కార్యక్రమం చేస్తున్నాము. ఈరోజు అనేక వేలాది మంది భక్తులు చుట్టుపక్కల ఊరు నుంచి కరీంనగర్, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట మరియు మెదక్ ఇక్కడ ప్రాంతాల నుంచి విపరీతమైన భక్తులు ఈరోజు వస్తున్నారు. వారందరికీ కూడా అన్ని రకాల సౌకర్యాలు, ప్రసాదాలు అందజేస్తున్నాము. అదే ఇదే విధంగా అందరూ భక్తులు వచ్చేసి స్వామివారి కృపకు పాత్రలు కాగలని కోరుచున్నాను.
ఈరోజు తొలి ఏకాదశి శుభదినం, పర్వదినం. ఈ పర్వదినం సందర్భంగా దుబ్బాక చుట్టుముట్టున్న ప్రాంత ప్రజలు దండోపదండాలుగా స్వామివారిని దర్శించుకోవడానికి రావడం జరిగింది. చక్కగా అలంకరణ చేసుకుని నూట ఎనిమిది కలశాలతో స్వామివారిని సంపూర్ణంగా అభిషేకం చేసుకోవడం జరిగింది. పండ్ల రసాలతోటి, సుగంధ ద్రవ్యాలతోటి, పంచామృతంతో స్వామివారిని మనం అభిషేకం చేసుకున్నాం. ఇది సంవత్సరంలో ఒకటే రోజు మన చేతుల మీదుగా చేసుకోవడానికి అవకాశం దొరుకుతుంది. మా దుబ్బాక ప్రాంత ప్రజలందరూ అదృష్టవంతులు. ఎందుకంటే వాళ్ళ సొంత చేతుల మీదుగా స్వామివారిని అభిషేకం చేసుకోవడం, పట్టు వస్త్రాలు సమర్పణ చేసుకోవడం ఇది శుభసూచకం. అదేవిధంగా వచ్చే నెలలో ఆగస్టు మూడు నుండి ఎనిమిదవ తారీఖు వరకు అనగా ఐదు రోజులు స్వామివారి బ్రహ్మోత్సవాలు ఉంటాయి. చుట్టుముట్టు ఉన్న జిల్లాల ప్రాంత ప్రజలు మీరు ఐదు రోజుల్లో మీకు వీలైన రోజుల్లో రాగలరు. ఆగస్టు మూడు నుండి ఆగస్టు ఎనిమిది వరకు స్వామివారి బ్రహ్మోత్సవాలు ఉంటాయి. దీన్ని భక్తులు గమనించి ఈ ఈ శ్రీమన్నారాయణునికి పాత్రలు కాగలని కోరుతున్నాం.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution. Live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.